ఉండండి.
రైతుల కోసం రన్ అనే పేరుతోటి Hyderabad Gachibowli స్టేడియంలో Kshema general Insurance company వాళ్ళు అఫీషియల్ పార్ట్నర్గా ఉంటూ రైతుల కిసాన్ దివాస్ సందర్భంగా డిసెంబర్ ఇరవై మూడు సందర్భంగా వీళ్ళు two K run, five K run, ten K run నిర్వహించడం జరిగింది.
Whoever ran five K, we have five K run winners list.
దాదాపుగా కొన్ని వేలాది మంది యువత యువకుల యొక్క రన్లో పాల్గొనడం జరిగింది. Kshema general insurance company వాళ్ళు రైతుల కోసం అనేక రకాల విపత్తుల నుంచి వీళ్ళు ఇన్సూరెన్స్ కల్పిస్తున్నారు. దాదాపుగా వందకు పైగా పంటలకు శాటిలైట్ ఆధారంగా వీళ్ళు ఇన్సూరెన్స్ కల్పిస్తున్నారు. ఈ two K run, five K run కూడా రైతుల శ్రేయస్సు కొరకు, రైతుల సంరక్షణ కొరకే నిర్వహిస్తున్నామని చెప్పేసి Kshema general insurance company రైతు స్థాయిలో ఏ విధంగా పనిచేస్తుందో వాళ్ళ స్టాల్ ఉంది, అక్కడికి వెళ్ళి మరింత సమాచారం తెలిపే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ స్టాల్లో మనం చూసుకున్నట్టయితే చాలా మంది రైతులు కూడా రావడం జరుగుతుంది. వీరి దగ్గర చూసుకున్నట్టయితే దాదాపు ఎనిమిది పైగా విపత్తులకి క్లెయిమ్స్ అనేటివి, అదేవిధంగా రైతుల కోసము వీళ్ళు ఇన్సూరెన్స్ కల్పించడం జరుగుతుంది. కేవలం ఇన్సూరెన్స్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచే స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటివరకు దాదాపు ఇరవై ఇరవై లక్షలకు పైగా రైతులు ఇందులో నమోదు చేసుకొని ఇన్సూరెన్స్ పొందడం జరుగుతుంది. దాంతోపాటు ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లకు పైగా డబ్బుని రైతులకి ఈ క్లెయిమ్ రూపంలో విడుదల చేశామని చెప్తున్నారు. ముప్పై తొమ్మిది లక్షలకు పైగా సెటిల్మెంట్స్ కూడా క్లెయిమ్ చేశామని ఈ Kshema general insurance company వాళ్ళు తెలియజేస్తున్నారు. మరి రైతులు పంటలు పండించిన తర్వాత పంట కోసే వరకు నమ్మకం లేదు కాబట్టి చాలా మంది రైతులు ఈ పంటలో నష్టానికి గురయ్యి చాలా వరకు సతమతం అవుతున్నారు. దిగుబడులు సరైన సందర్భంలో వచ్చినప్పటికీ కూడా అనేక రకాల విపత్తుల వల్ల మనకి క్రాప్ డ్యామేజ్ జరగడం వల్ల రైతు నష్టానికి గురవుతున్నారు. కాబట్టి రైతు నష్టాన్ని తగ్గించి రైతు యొక్క ఆర్థిక పరిస్థితిని పెంచడానికే మా యొక్క ముఖ్య ఉద్దేశం అని Kshema general insurance company వాళ్ళు తెలియజేస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్లాన్ తీసుకోవాలనుకుంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్ట్ అయింది. మీరు కూడా ఈ ఇన్సూరెన్స్ లో భాగస్వామ్యం అవ్వాలంటే మీ యొక్క ప్లే స్టోర్ లో ఉన్న యాప్లో క్షేమ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నట్టయితే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, క్షేమ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి రైతు క్రాప్ ఇన్సూరెన్స్ తీసుకోండి. సిర్ఫ్ బీమా నహి క్షేమ.